అవునా? ఇంకా ఏంటి, ఫోన్పే, గూగుల్ పే, ఎవ్రీథింగ్ మన చేతిలోకి వచ్చింది. మరి రానిదేంటి నిన్న మొన్నటి దాకా? ఎల్ఐసి ప్రీమియం. ఎల్ఐసి ప్రీమియం కూడా రెండు మూడు సంవత్సరాల తర్వాత క్రితం వచ్చింది. కానీ ఆ స్పీడ్ సరిపోలేదు అన్నది ఎవరు? కస్టమర్ అన్నాడు, మార్కెట్ అంటుంది. దానికి తగ్గట్టు చాలా తక్కువ బ్రాంచెస్, చాలా తక్కువ మంది ఏజెంట్స్ ఉన్న వేరే కంపెనీస్ అవి చేయగలవు. కానీ ఎల్ఐసి చేయాలంటే రెండు వేల యాభై బ్రాంచ్ ఆఫీసులు, పదిహేను పదిహేను వేల పదిహేను వందల పైగా, దాదాపు పదిహేను వందల పైగా ఆ, ఇవి శాటిలైట్ ఆఫీసులు. అక్కడ దాకా ఎందుకు? ప్రతి ఎంపవర్డ్ ఏజెంట్ కూడా మన ఎల్ఐసి తరఫున ఆఫీసే కదా. ఇంకా అంతెందుకు, రిప్రజెంటేటివ్ ఆఫ్ ఎల్ఐసి అనగానే ఆఫీస్ తరఫున తరఫున మనిషి ఎవరు? ఎల్ఐసి. ఎల్ఐసి చేతిలో యాప్ లేకపోతే ఎట్లా? ఇవన్నీ ఆలోచించి మరి ఇన్ని చేంజెస్ తీసుకురావాలంటే, పర్ఫెక్ట్గా తీసుకురావాలంటే, మళ్ళీ బయట వాళ్ళకి ఒక వీర్రాఘవయ్య గారికి ఒక పెద్ద పాలసీ మనం ఇచ్చాము అంటే వారు మన పాలసీదారుడే. కొల్లా శ్రీనివాస్ గారు మొన్ననే వాళ్ళ మనవరాలకి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వారే కదండి ఆ ఇంటికి వెళ్ళింది మనం. వారికి నచ్చిన విధంగా మనం వెళ్ళటం అనేది మన ముందున్న హడ్డిల్. అది హడ్డిల్గానే ఎందుకంటే చెప్తున్నానంటే ఇంకా ఆలోచన ఇంకా ముందుకు వెళ్ళాలా వద్దా అనేది. ఇన్ని బ్రాంచెస్లో సాఫ్ట్వేర్ని మార్చాలంటే బయట వాడికి, ఫర్ ఎగ్జాంపుల్ మన వీరరావి గారి డేటా బయట వాళ్ళకి వెళ్ళింది అంటే బాధ్యత మన అవుతుంది. దాన్ని కాపాడే ప్రయత్నంలో ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇంతమందికి దాదాపు పద్నాలుగు లక్షల మంది ఏజెంట్లు ఉన్నారు మనకి. పద్నాలుగు మంది పద్నాలుగు వేల పద్నాలుగు లక్షల మంది ఏజెంట్ల చేతుల్లో యాప్ ఒకటి పెట్టేప్పుడు ఎంతో ఆలోచించి మాత్రమే చేయాల్సి ఉంటుంది. కాబట్టి కొంత టైం తీసుకుంది ఎల్ఐసి. మన బ్రాంచ్లో ఇంత ఘనంగా జరుపుకో తలపెట్టిన కార్యనిర్వాహకులు అంటే ఇప్పుడు మన లియాఫీ నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ప్రెసిడెంట్ గారు కానీ, సెక్రటరీ గారు జే జయకృష్ణ గారు కానీ, మరి అలాగే మన హైర్ ఆఫీస్లో ఆ వర్కింగ్ కమిటీలో ఉన్న ఆ, మిత్రులు కానీ, అలాగే అసలు బేసిక్గా మిత్రులు కానీ, ప్రతి ఒక్కరికి అభినందిస్తూ, అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు ఫ్రెండ్స్. మరి thank you.